ఈ సినిమా థియేటర్లోకి రావస్తుంది. ప్లీజ్ దయచేసి మీరందరూ చూడండి.
అండ్ టీజర్ కూడా లాంచ్ చేశారు కదా, సో రెబల్ స్టార్ ప్రభాస్ గారు.
100% టీజర్ చూసి క్వాలిటీ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, మేము ఆ స్క్రీన్ ప్రజెన్స్ కావచ్చు, ఇవన్నీ చాలా అప్రిషియేట్ చేశారండి.
Okay,
చాలా బాగుంది. అంటే అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు ఏది పడితే అది రిలీజ్ చేయరు. వాళ్ళకు కూడా ఆ కంటెంట్ నచ్చాలి, ఆ క్వాలిటీ నచ్చాలి, దానికి సంబంధించిన కొన్ని సీన్స్ చూడాలి. ఇవన్నీ చూసి అప్రిషియేట్ చేసి రిలీజ్ చేశారు కాబట్టి సో చాలా పెద్ద లెవెల్లో దీనికి మంచి మార్క్స్ పడ్డాయి. పై స్థాయిలో ఉన్న వ్యక్తులు, సక్సెస్ఫుల్ పర్సన్స్ దీని వెనుకున్నారు. సో మాకు అది boost.
your the pillar.
Yeah, thank you. <laughs> Yeah,
So ఇప్పుడు అంటే మీతో మాట్లాడితే నాకు అర్థమైంది అది. సో మొత్తానికి మార్చ్ 21st movie release అవుతుంది. సో చాలామంది అంటే స్ట్రెస్లో ఉన్న వాళ్ళు కూడా, అంటే pelli kani prasad వాళ్ళందరూ కూడా, మీరు కూడా వెళ్ళి ఓ మీరు ఆల్రెడీ చూస్తారు కాబట్టి సో అందరూ నవ్వుతల దొర్లాలని అలా అనుకోను, కానీ నవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ హిట్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you so much and wish you all the success.
thank you madam. మీరు కూడా ఆ రోజు 21st వెళ్ళి మీతో పాటు ఒక 50 టికెట్లు మీరు కొని, మీతో పాటు మీ డబ్బులతోనే కొని, ప్లీజ్ దయచేసి కొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని.
Thank you sir. తప్పకుండా నాతో పడుతుంది నా డబ్బులు. ఓకే,
నిజంగా ఆ 50 మందిని కూడా మేము సంతోష పెడతాం కదండి, నవ్విస్తాం కాబట్టి please support me.
me Support చేస్తాం.
Thank you
50 టికెట్లు, అబ్బా 50 మంది
మేడం. ఎంత మేడం ఒక టికెట్? 100 రూపాయలు మేడం. 50 టికెట్లు అంటే ఎంత అండి?
పేదోళ్ళం అండి.
అది మేము సరే మీకు ఇచ్చారా, ఫోన్పే చేస్తాడు మావాడు.
Just kidding. So thank you so much.